Welcome to Mtv news. మీ గలమే మా ఆయుధం.
బాలానగర్ మండల కేంద్రంలో ఆదివారం జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, డీసీఎంఏ చైర్మన్ పట్ల ప్రభాకర్ రెడ్డి తదితరులతో కలిసి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డికి డీసీఎంఏ చైర్మన్ పట్ల ప్రభాకర్ రెడ్డి శాలువాలు, పూల బొకేలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు. అంతకుముందు డీసీఎంఏ చైర్మన్ పట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పీఏసీఎస్ కార్యాలయ అభివృద్ధి కోసమై మరో ముప్పై లక్షల నిధులు సమకూర్చాలని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డిని కోరారు. ముప్పై లక్షల నిధులు సమకూర్చేందుకు కృషి చేస్తామని, ఇరవై లక్షల నిధులను తీసుకువచ్చే విధంగా కృషి చేయనున్నట్లు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తెలిపారు. అలాగే మరో పది లక్షల రూపాయలు తాను కృషి చేస్తానని ఎమ్మెల్సీ నాగర్ నాగర్కుంట నవీన్ రెడ్డి పేర్కొన్నారు.
మేడం కనిపించట్లేదు. రైట్.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకుముందు సింగిల్ విండో భవనం చాలా చిన్నదిగా ఉండేది. ఇప్పుడు రెవెన్యూ
తదితర వేదికలు అలంకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఇన్ని రోజులు కలలు కన్నాము ఈ భవన నిర్మాణం ఎప్పుడైతుందో సార్ చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. ఆ సారుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ.
చేసుకుంటే అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటూ thank you.
మన మహబూబ్నగర్ డిస్టిక్లో నెంబర్ వన్ అంటే ఉప్పునుంతల. దాదాపు కోట్ల బిజినెస్ నడుస్తుంది.
శివన్న వీడియో తీయండి.
ఐజా అంటే కొన్ని మార్కెట్ ఉన్నాయి. కాకపోతే మన దగ్గర ఏమైందంటే ఈ వ్యవసాయ ఈ ప్రాథమిక వ్యవసాయ సంఘాల మీద నమ్మకాలు పోయినాయి పబ్లిక్. వీళ్ళు ఏం చేస్తారో ఏం కథనో, వాళ్ళు లోన్ ఎప్పుడో ఇచ్చిండ్రు. మామూలుగా కమర్షియల్ బ్యాంక్ సాన్ వచ్చినందువల్ల దాన్ని మనం ఇక్కడ పునరుద్ధరించి మనం కూడా ఒక బ్యాంకు లాగా చేసి ప్రజల్లోకి పోదాం. పోయి అయ్యా మన బ్యాంకు గవర్నమెంట్ కోఆపరేటివ్ బ్యాంకు, మీరు రావాలి, ఇక్కడ మీరు అన్ని రకాల లోన్లు, ప్రస్తుతం అయితే క్రాప్ లోన్లు ఇస్తున్నాం, రేపు ముందర గోల్డ్ లోన్లు ఇస్తాం. అదేవిధంగా మన యొక్క లాకర్ కూడా సదుపాయం చేద్దాం. ఆ ఉద్దేశంతోనే ఈరోజు అంత పెద్ద ఘట్టం జరిగింది. మరి దీని కొరకు కూడా దయచేసి ఏమనుకోకూడదు, పిలిచి మాకు పెడుతురని మీ కోఆపరేషన్ ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను. మాకు ఇక్కడ ఈ బిల్డింగ్కి ఇంకొక ట్వంటీ ల్యాక్స్, తర్వాత కింద కంపౌండ్ వాల్, ఇంత బిల్డింగ్ అయినా కానీ కంపౌండ్ వాల్ బాగాలేదు, అది తర్వాత లాకరు, దాని కొరకు ఇంకొక టెన్, టోటల్గా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు దీనికి అవసరం ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు వాళ్ళను కొంత, ఎమ్మెల్సీ గారు వాళ్ళు కొంత, ఎవరి మీద భారం వేస్తే ఏదలుచుకోలేదు. దయచేసి మీ మీ యొక్క మా యొక్క విన్నపాన్ని మన్నించి మరి అది కూడా మంజూరు చేస్తే అది అందరికీ మన ప్రజా ప్రజానీకానికే ఉంటుంది, మాకేముండదు, ఎవరికి ఉండదు. మేము మాట ఇంకొక మూడు నెలలు ఉండొచ్చు, రెండు నెలలు ఉండొచ్చు, కానీ ఇది మన ప్రజలకు, మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి, మన బాలనగర్ ఉమ్మడి మండలం రాజాపూర్ బాలనగర్కి అందరికి కూడా, అందరు రైతులకు కూడా ఇది ఉపయోగంలోకి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీ ప్రజలే అనుకొని మన ప్రజలే వీళ్ళు మనకు రేపు మంచి భవిష్యత్తు ఇస్తే వాళ్ళు ఉన్నారు. ఇలా అందరం కూడా గతంలో కూడా ఎప్పుడు జమానా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా మండలాలు ఏర్పడి ఎనభై ఐదు నుంచి కూడా ఈ మన జడ్చర్ల మండలం, జడ్చర్ల నియోజకవర్గంలో అందులో బాలానగర్ మండలం, ఉమ్మడి మండలం చాలా మంచి పేరు ఉంది. ఎందుకంటే ఎన్ని పార్టీలు ఉన్నా పొద్దుమికి అందరూ ఒకతాను ఉండేవాళ్ళు. అప్పుడు కోదండరామరెడ్డి గారు అప్పుడు అంతా, కాకపోతే కొన్ని ఒక్కోసారి కొంచెం డిఫరెన్స్ రావచ్చు. ఇప్పుడు ఇప్పుడు అవన్నీ మానుకొని మనం ప్రజలకే కదా మనం చేసేది ప్రజాసేవనే. ప్రజలు కూడా మనం ఎంత మంచి పని చేస్తే వాళ్ళు మనకు అంత ఆశీర్వాదం ఇస్తారు. మనం కొన్ని చిన్న చిన్న సమస్యలను మనసులో పెట్టుకోకుండా ఈ పార్టీలన్నింటినీ ఉన్నప్పుడు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఒకరికొకరు విమర్శిస్తుంటారు, అవన్నీ బాగా పెట్టకుండా దయచేసి ఇది మన ప్రజలు, మన బాలానగర్ ఉమ్మడి మండల జిల్లా ప్రజలకు మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీ అనుకొని దయచేసి మళ్ళొక్కసారి ఇంకా మేము ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మరి వారిద్దరు ముఖ్యులు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి నా యొక్క విన్నపం మన ప్రజల విన్నపం అనుకొని మరి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు వాళ్ళు తోచిన సాయం చేయాలని, ఈ ముప్పై లక్షలు అవసరం ఉంది, మీరు ఎంత చెప్పించినా మాకు సంతోషమే. దయచేసి మళ్ళొక్కసారి వాళ్ళని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందులో మాకు పిలిచిన వెంబడే ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ మాకు పిలిచిన వెంబడే మరి ఈ ప్రోగ్రాంకు మరి తొందరగా రావడం జరిగింది. అనుకున్న టైంకు, అనుకున్న డేట్కు ఒకరోజు దీంట్లో నాది కూడా కొంచెం తప్పు ఉంది. మొన్న ఎమ్మెల్యే గారిని కోరడం ఏమైందంటే పోయిన సండేనే చేస్తాను, నాకు అసెంబ్లీ ఉంటుంది, కానీ నేనే ఉండి రిక్వెస్ట్ చేసి పదమూడు తారీఖు పన్నెండు తారీఖు బాగుంది సార్, ఆ రోజు రాండి అన్న, అయితే అన్నాడు. మళ్ళా డీకేఆర్ మేడం నేను సన్ సండే అయితే వస్తానేమో అని అన్నది. ఆ విషయం కూడా మరి చెప్పి ఆయన కూడా పెద్దలంటే గౌరవం, ఎందుకంటే ఇప్పుడే చూస్తున్నా పదవి అనేది పెద్దగా ఉండొచ్చు, కానీ పెద్దల మీద గౌరవం. ఇప్పుడు ఎమ్మెల్సీని చూసి మరి అభి-, ఆ-, ఆయన మీరే కడిగారు, నాకన్నా పెద్దవాళ్ళు, నాకన్నా వయసులో పెద్దవాళ్ళు, తర్వాత పోస్ట్ పెద్దది వచ్చినా తెలియదు నాకైతే, కానీ పెద్దది కాబట్టి మరి అంత గౌరవిస్తుండు కాబట్టి ఆ విధంగా మరి ఆమె ఈయన కూడా డీకేఆర్ గారు వస్తుంటే సరే ఆదివారం అయినా సరే అన్నారు. మరి ఆదివారం కొరకు మరి వెయిట్ చేసినాం, ఆమె కొన్ని కారణాల రాలేదు. అయినా కూడా మనసులో పెట్టుకోకుండా ఇటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినందుకు, ఈ ప్రోగ్రాం ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు మనసారా మీకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క రైతులందరికీ కూడా మళ్ళొక్కసారి విన్నపం చేస్తున్నా. ఇలా చాలామంది రైతులు ఉన్నారు, బోడిరామపేట పర్వతరెడ్డి అన్న వాళ్ళు అంటున్నారు, పెద్ద పెద్ద రైతులు. దయచేసి రేపు మన ఈ బా ఈ బాలనగర్ పిఎస్సిసిని మీరు నమ్మకం ఉంచండి. తప్పకుండా మిగతా ఏపీజీవీబీ స్టేట్ బ్యాంక్ లెక్కల మనం కూడా పోరాడదాం. ఎవరికి కూడా ఎలాంటి నష్టం చేయనీయం, ఏ విధమైన ఎలాంటి కూడా అనుమానాలు పెట్టుకోకుండా మన బ్యాంకులో మీరు ఖాతాలు తెరవాలి. పాత ఖాతాలు ఉన్నా కూడా లోన్లు కానీ, తర్వాత ఏదైనా గోల్డ్ కానీ, గోల్డ్ లోన్ కానీ, గోల్డ్ పెట్టుకోవడం కానీ, ఏ రకమైన కూడా అన్ని రకాల సహాయ సహాయ సహకారాలు అన్ని బ్యాంకుల్లో ఉంటాయి. కాబట్టి మరొక్కసారి మీ అందరూ కోరుతూ అవకాశాలు ఇవ్వాలి, మన బ్యాంకును ముందర కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు.
నవీన్ రెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారికి, బాలనగర్ మండల్ మార్కెట్ చైర్మన్ గారికి, మన ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి ప్రతాప్ గారికి, అదేవిధంగా డైరెక్టర్లకు, ఇక్కడికి విచ్చేసిన మాజీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు మెంబర్లకు, డీసీఓ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ భవనము ఓపెన్ చేయాలి, దీనికి రావాలని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారికి డైరెక్ట్గా నేను అడగలేక వేరే వాళ్ళ ద్వారా ఫోన్ చేస్తే నేను చెప్పినాను, ఏదైనా కానీ ప్రభుత్వం సంక్షేమ ప్రోగ్రామ్స్ కానీ, కొత్త నూతన భవనాలు కానీ, ప్రభుత్వం ఏదున్నా కానీ అందరం కలిసిమెలిసి చేసుకోవాలి. దాంట్లో అడిగే దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే ముందు ఒక పార్టీ వాళ్ళైతే వేరే పార్టీ వాళ్ళైతే వాళ్ళు రావద్దు, మేమే ఉండాలని ఒక సాంప్రదాయం ఉండేది. ఆ సాంప్రదాయం ఇప్పుడు ఉండదు. ఎవరు పదవిలో ఉన్నా కానీ ఎవరికి ఏ గౌరవం దక్కాలన్నా ఖచ్చితంగా గౌరవం దక్కుతుంది. ఇంతకుముందు రాగానే ప్రభాకర్ రెడ్డి గారు ఇంతకుముందు చెప్పినారు, ఎమ్మెల్సీ పెద్దదా, ఎమ్మెల్యే పెద్దదా, ఎంపీ పెద్దదా అని. మీరు చూస్తే ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్సీ పదవి పెద్దది, అది పెద్దల సభ. మాకన్నా ఎక్కువ ప్రోటోకాల్ ఉండేది నవీన్ రెడ్డి గారికి. అందుకే ఖచ్చితంగా ప్రోటోకాల్ ఫాలో కావాలి. ఏ పార్టీ అయినా ఉండండి, ఇది గవర్నమెంట్ బిల్డింగ్, ఇది ప్రజల కోసం కట్టిన బిల్డింగ్ కాబట్టి ఆయన ద్వారానే ఓపెన్ చేయాలని చెప్పేసి ఆయనతోనే ఈరోజు ఓపెనింగ్ చేయించామని చెప్పి అయితే ఇంతకుముందు ప్రభాకర్ రెడ్డి గారు అన్నారు, మాకు ఇరవై లక్షలు అవసరం, నువ్వు కొంచెము ఎమ్మెల్సీ కొంచెం ఏమని. నేను ఇప్పుడు ఎందుకు చెప్పినానంటే నాకన్నా పెద్దదని చెప్పేసి ఎమ్మెల్యే చేతిలో ఎమ్మెల్సీ పెద్దది కాబట్టి ఎట్లా షాద్నగర్ డెవలప్ అయింది, నెక్స్ట్ డెవలప్ కావాల్సింది బాలనగర్. ఖచ్చితంగా మీరు నాకన్నా కొంచెం ఎక్కువ నిధులు బాలనగర్కి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏదున్నా కానీ ప్రజల కోసము మేము పోరాడుతున్నాము. మీరైనా మేమైనా కానీ ప్రజల కోసమే ఉన్నాం మనం. కాబట్టి మీ ఆశయాలు వేరున్నా కానీ మా ఆశయాలు వేరున్నా కానీ ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు అందరము కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇంతకు ముందులాగా మనం ఒకరు కొట్లాడుకునేది ఇప్పుడు అవసరం లేదు మనకి. కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఫోన్ చేస్తుంటారు, ఇవి కొంచెం కొన్ని పనులు ఉన్నాయి ఇవి చేయండి అని చెప్పేసి. ఖచ్చితంగా అవి మంచి పనులు, అవి ఖచ్చితంగా నేను తీసుకొని నా దృష్టికి వచ్చినాయని కూడా కొన్ని శాంక్షన్ కూడా చేయించామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. అయితే బాలనగర్కి వచ్చేవరకు మున్సిపాలిటీ కావాలని చెప్పి కోరినాను. ఖచ్చితంగా జనవరి సెక్షన్ సిక్స్త్ తర్వాత ఖచ్చితంగా దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఈ ప్యాక్స్, ఈ సింగిల్ విండో ఇక్కడికి మాకు కూడా అనుబంధం ఉన్నది. మా నాయనతో కూడా నేను కూడా అప్పుడు ఫర్టిలైజర్ కోసం కూడా ఆయనతో ఇక్కడికి వస్తే మొట్టమొదటిసారిగా అప్పుడు కలపల్లి జగన్నాథ్ రెడ్డి గారిని చూడడం జరిగింది. అంటే అప్పుడే నాకు తెలిసింది నా జగన్ అని కలపల్లి అని చెప్పి. ఎందుకంటే ఆ పాత బిల్డింగ్ ఆయన కూర్చుని ఆయన బయటికి వచ్చి ఫర్టిలైజర్ వస్తుంది ఖచ్చితంగా అందరికి ఇస్తామని చెప్పి రైతులు కూడా అందరూ అక్కడ నిలబడి ఉండే. ఆ రోజే నాకు అర్థమైంది ఇది సింగిల్ విండో, ఇది ఆఫీస్ అని చెప్పేసి ఇక్కడ నుంచే ఫర్టిలైజర్ ఇస్తారని చెప్పి. అంటే నేను చిన్న ఉండే అప్పుడు, నాకు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉండే, కానీ నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఎవరైనా చూసినా కానీ నాకు ఖచ్చితంగా గుర్తుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన కూడా సింగిల్ విండోకి ఇక్కడ బాగా పనిచేసినాడు, రైతులతో బాగా అనుబంధం ఉండే. నేను చైర్మన్ గారిని కోరుతున్నాను, ఒకవేళ వీలైతే ఈ బిల్డింగ్ ఆయన పేరు పెట్టగలుగుతారంటే ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మాక చైర్మన్ కూడా ఉన్నారు, మిమ్మల్ని కూడా కోరుకుంటారు. ఒకవేళ అట్లా వీలవుతే, నాకు తెలియదు కానీ వీలవుతే, వీలు కాకుంటే సరే వేరేది ఏదైనా ఆయన పేరు పెట్టిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా నిధులు తీసుకొస్తాము. ఎమ్మెల్సీ గారిని కూడా కోరుతున్నాను, కొన్ని నిధులు కూడా మాకు ఇవ్వండి ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఖచ్చితంగా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ నిధులు వచ్చింది బాలనగర్ మండలికి. స్కూల్ వచ్చింది, నూట యాభై కోట్ల స్కూల్ వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి వీళ్ళ. కానీ ఇంకా అసంతృప్తితో ఉన్నారు బాలనగర్ మండలం. ఇక్కడ ఎక్కువ అందరు తెల్ల బట్టలు వేసుకుంటారు కానీ మోసపోవద్దు పాపం, తెల్ల బట్టలే వేసుకుంటున్నారు కానీ ఆర్థికంగా మా వాళ్ళు అందరూ వెనుకబడి ఉన్నారు. సాధారణ లాగా లేరు మా వాళ్ళు. మేము ఓన్లీ చూపించుకుంటాము, మాకు అన్నీ ఉన్నాయని చూపించుకుంటాం. నేను కూడా ఉన్నాయనే చూపించుకుంటా, కానీ నేను కూడా వాళ్ళలాగానే నేను మేమంతా వెనుకబడిపోయినాము. షాద్నగర్ బాగా డెవలప్ అయింది, మాది కూడా డెవలప్ చేయాలి. ఖచ్చితంగా కంపౌండ్ వాల్ అవసరం ఉన్నది. మీరు కావాల్సిన కొన్ని షాప్స్ కూడా ప్రపోజల్స్ పెట్టండి, షాప్స్ పెట్టుకుంటే కూడా మీకు కొంచెం ఆదాయం కూడా వస్తుందని చెప్పి. ఇవి అన్ని లోన్లు చెప్పినారు కానీ ఎలక్షన్స్ కోసం కూడా ఒక లోన్ పెడితే బాగుంటుంది వాళ్ళు.
మీరు రైతులకు లోన్ అంటున్నారు, గోల్డ్ లోన్ అంటున్నారు, కానీ ఎలక్షన్స్ కోసం కూడా లోన్స్ ఉండాలి. ఎందుకంటే ఆ టైంలో మేము అటు ఇటు తిరుగుతుంటాము, ఈ లోన్ ఉంటే డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చి లోన్ అప్రూవల్ చేసుకుంటాం. అది ఖచ్చితంగా అందరం బాగుండాలి. వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ నిధులు తీసుకొస్తాము, ప్రపోజల్స్ పెట్టినాము, హామీ ఏమని చెప్తున్నాను, ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ఇరవై లక్షలు ఖచ్చితంగా మీకు కాంపౌండ్ వాళ్ళకి అలొకేట్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను అని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు.
సాయి కృష్ణను చూసి మా బాలనగర్లో చాలా గట్టిగా ఉన్నారు, సాయి కృష్ణ గట్టిగా ఉన్నారంటే ఇంకా బాలనగర్లో ఇంకా గట్టిగా ఉంటారు అనుకున్నా.
ఈ ఈ మండలంలో ఒక పక్క సాయి కృష్ణ, ఓ పక్క ప్రభాకర్ రెడ్డి, రూపాయి రూపాయి కూడబెడుతుంది, పెద్ద అయినారు. వేరే వాళ్ళు ఏమో ఉట్టి చూపించుకొని ఖర్చు పెడతారు.
జనరల్గా షాద్నగర్ తర్వాత ఎక్కువ డెవలప్ ఉన్నది జడ్చర్ల. జడ్చర్ల అంటే మాకు ఆనుకొని ఫస్ట్ ఉన్న మండలి బాలనగరే కాబట్టి వాళ్ళు కూడా ఆర్థికంగా అందరూ మంచిగానే ఉండాలని చెప్పి మన వాళ్ళ నేనైతే అనుకుంటున్నా. అలాగే అన్నగారు ఈ భవనానికి కావాల్సిన కొన్ని సదుపాయాలు అడిగారు, మా వంతు సహకారం నేను ఖచ్చితంగా చేస్తా. కానీ ప్రజల పక్షాన ఉండి అధికార పక్షమైన ప్రజల గొంతుగా వినిపించాలంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు వినిపించగలుగుతారు. ఎందుకంటే ప్రతిపక్షం గొంతు నొక్కేస్తారు. బైకాట్ అంటే ఎట్లుంటుందంటే ఒక్కోసారి మేము అడగనీకపోతే అరే వీళ్ళు ఎప్పుడు లొల్లి పెడతారని అని చెప్పి బయటికి దొబ్బనికనే చూస్తారు. కానీ ప్రజల పక్షాన నిలబడతారని చెప్పి ప్రజల ఆకాంక్షను, ప్రజల కోరికలను సభలో వినిపించాలని చెప్పి జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారిని ఒకసారి మనస్ఫూర్తిగా కోరుతూ, ఎందుకంటే ఒక్కోసారి అన్న మాట్లాడేటప్పుడు కొన్ని సందర్భాలు చూస్తుంటాం, పార్టీలకు అతీతంగా పది మందికి ఉపయోగపడే మాటలు మాట్లాడతారు. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజా సమస్యలు కొన్ని చాలా ఉన్నాయి, అధికారులు వింత పోకడలు పోతురు, దానిపైన కూడా అన్నగారు స్పందిస్తారని చెప్పి ఇలాంటి అవకాశం ఇచ్చిన బాలనగర్ ప్రజా మండలకు.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.